Nirmal జిల్లాలో లోకేశ్వరం మండలంలోని పలు గ్రామాలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత కొన్ని సంవత్సరాల నుండి పశువులకు ఎటువంటి గాలికుంటు వ్యాధి సోకకుండా ముందు జాగ్రత్తతో ఉండాలని, గ్రామాలలో పశువులకు ఈ వ్యాధి సోకితే చనిపోవడమే జరుగుతుందని, ఎటువంటి నివారణ ఉండదని ముందు చూపుతో వ్యాక్సిన్లు వేయించుకోవాలని తెలిపారు. పశువులను కాపాడుకోవడానికి ఈ వ్యాక్సిన్ ప్రభుత్వం ఉచితంగా ఇస్తుందని, ప్రతి ఒక్కరూ ఈ వ్యాక్సిన్ని ఉపయోగించుకొని తమ పశువులను కాపాడుకోవాలని ఎల్ఏ శేఖర్ అన్నారు. వీరితో పాటు గోపాలమిత్ర, భోగి పోసెట్టి మరియు గంగాధర్ రాజు తదితరులు కూడా ఉన్నారు.
పెట్టుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గాలికుంటు టీకాలు ఆవులకు, బర్రెలకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని గాలికుంటు నివారణను అరికట్టాలని కోరుకుంటున్నాము.